ఓం నమ శివాయ.
అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు మన నేరెళ్ల గ్రామంలో సాంబశివ దేవాలయం వద్దన రథోత్సవం కార్యక్రమం జరుగుతుంది. ఈ రథోత్సవం జరిగిన తరువాత అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. భక్తులు అందరూ అధిక సంఖ్యలో రావడం జరిగింది.
తలపెట్టినంతనే బ్రహ్మదేవుడి బ్రహ్మదేవుడి గుండె భగ్గుమణయే. నమః శివాయ, నమః శివాయ.
వచ్చేటువంటి ఈ యొక్క రోడ్డును రథోత్సవ కార్యక్రమం కూడా జరుగును. కావున భక్తులందరూ సహకరించాల్సిందిగా కోరు.
శ్రీ సాంబశివ దేవాలయానికి విచ్చేసిన భక్తులకు స్వాగతం, సుస్వాగతం. దయచేసి ఆలయ పరిశుభ్రతను కాపాడండి. అన్నం పరబ్రహ్మ స్వరూపం. కొద్ది క్షణాలు భోజన కార్యక్రమం కూడా మొదలవుతుంది. ఒక ఈ రథోత్సవ కార్యక్రమం తర్వాత ఆరంభిస్తారు. అందరూ ఆరంభిసుకోవాలి. ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ.
శంకర భగవానికి, సాంబ సదాశివ భగవానికి జయమంగళం. జయ హర నమః పార్వతీపతయే శివ హర హర మహాదేవ
దేవ శంభో శంకర.
శంభో శంకర.
దయచేసి భక్తులు రథ చక్రాలకు దగ్గర ఉండకూడదు.
మరి కొద్ది క్షణంలో రథం.
దయచేసి మీ కాళ్ళను జాగ్రత్తగా చూసుకోవాల్సిందిగా కోరుతున్నాం. కాళ్ళపై కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది కనుక.
దయచేసి అమ్మ తాడు పట్టుకున్న వారు లాగకూడదు, గుర్తు. మీరు లాగకండి, లాగుతా వెళ్ళిపోదు. ఇక్కడ నుండి క్రాస్ కావాలి. ఆ స్టేట్ వెళ్ళినప్పుడు మీరు లాగండి దయచేసి. లాగుడు ఇక్కడ మేనేజ్మెంట్ అంతా ఇక్కడ ఉంటారు, కీ అంతా ఇక్కడ ఉండి టర్న్ చేస్తారు వీళ్ళు. మీరు స్వామివారి రథాన్ని పట్టుకున్నారు, మీరు లాగేది, కానీ మీరు బలవంతంగా లాగకండి దయచేసి, పట్టుకోండి అంతే. మీరు నడిచే కొద్దీ మీరు నడవండి. ఆ సెపరేట్ చేయండి వీళ్ళందరినీ. ఆ, అట్లా ఆగండి, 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 ఆగండి. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగండి, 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 ఆగండి.
ఓం నమ శివాయ.
మీరు లాగితే మీరు కాళ్ళు పోతే ఇక్కడ గుర్తుపెట్టుకోండి. మీరు లాగితే మీరు కాళ్ళు పోతే ఇక్కడ గుర్తుపెట్టుకోండి. ఆగండి, నేను చెప్పినా ఆగండి, పైన చేసుకోండి. ఆ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఆలయ పరిశుభ్రత కూడా దగ్గర ఉండి ఏర్పాట్లు తీసుకోవాల్సిందిగా
శివాయ ఓం నమ శివాయ. ఓం నమ
ఓం నమ
కోరుతున్నాం. పెద్దలు కానీ
శివాయ.
శివాయ, ఓం నమ శివాయ,
మంది ఎక్కువ పడకుండా జాగ్రత్తగా ప్రమాదం కూడా ఉంటుంది కనుక
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
జాగ్రత్తగా చూడాల్సిందిగా కోరుతున్నాం. ఇవన్నీ జాగ్రత్తగా మొదలు పైన ఒకసారి శ్రద్ధించి
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఆ జాగ్రత్త, ఆగండి, ఆగండి,
జరిగిన మీ యొక్క కట్న కానుకలు
జాగ్రత్త. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
చేసి రోడ్డు క్లియరెన్స్ చేయాల్సిందిగా రైల్ ప్రజలకు ప్రతి సంవత్సరం రాగానే మజ్జిగ ఏర్పాటు చేస్తున్నటువంటి మురుగడి తిరుపతి పంతులు
నిదానంగా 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 జాగ్రత్తగా నిదానంగా పైన వేరులా చూసుకోండి. నిదానంగా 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 లాగండి, నిదానంగా
రథోత్సవం తర్వాతనే భోజన కార్యక్రమం. ఇప్పుడు ఎవరు ముట్టకండి స్వామి. రథోత్సవం తర్వాత
నిదానం పైన వైరు జాగ్రత్త, పైన పైన వైరు. Hello hello.
కోనేరులో కాళ్ళు కడగరాదు, ఓన్లీ పైన వాటర్ చల్లుకోండి. కాళ్ళు కడుక్కొని టెంపుల్కి వెళ్ళవలసిందిగా కోరుతున్నాను. బైకులు ఎక్కడున్నా దూరం తీసుకువెళ్ళాల్సిందిగా కోరుతున్నాను. బైకులు ఐస్ క్రీమ్
ఇట్రా ఇట్రా చిన్ను పట్టనా ఇట్రా నాన్న.
అన్నదాత సుఖీభవ. దయచేసి అన్నం పరబ్రహ్మ బాబు చెప్పండి. గంతులు లేవని చెప్పండి. అక్కడ గంతులు ఉన్న తర్వాత గంతులు అని చెప్పండి.
కాపాడండి.
అంటే హోమం చేసినటువంటి బొట్టు జరుగు బొట్టు పెట్టడం జరుగుతుంది. ఆ బొట్టు పెట్టించుకొని అందరూ కూడా కొబ్బరికాయలు కొట్టుకోండి. ఈ యొక్క.